జూలై 7వ తారీఖున ప్రతి గ్రామంలో ఎమ్మార్పీఎస్ జెండాను ఎగరేసి మాదిగల ఆత్మ గౌరవాన్ని చాటుకోవాలని మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి భిక్షాలు మాదిగ అన్నారు. శుక్రవారం సత్తెనపల్లిలో MEF జిల్లా సమావేశం జరిగింది. సత్తెనపల్లిలోని బాప్టిస్ట్ చర్చి ఆవరణలో MEF పల్నాడు జిల్లా అధ్యక్షులు వంగూరి అశోక్ మాదిగతో పాటు పలువురు MEF నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అశోక్ మాదిగ మాట్లాడుతూ మాదిగ ఉద్యోగులందరూ కూడా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని, డ్రెస్ కోడ్ 100% పాటించాలని అన్నారు. ఎమ్మార్పీఎస్ నాయకత్వంతో పాటు మాదిగ ఉద్యోగులు కూడా పాల్గొని ఘనంగా నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో MEF సీనియర్ నాయకులు చిలుక అగస్టిన్, అదేవిధంగా పెద్దింటి శివ, సాల్మాన్ రాజు, విజయవర్ధన్, కారసాల విజయబాబు, కలపాల ప్రేమ్ కుమార్, కవితా మాదిగ, సతీష్ మాదిగ, సింగపోగు డయాన్ మాదిగ, డేగల రాంబాబు, సురేషు, గుడిపాటి దాసు, ముట్లూరు వెంకయ్య, శ్యాంబాబు, పవన్, సునీల్, జేసి మణిదాసు, సురేషు, సిహెచ్ జాన్సన్ మాదిగ, కృపారావు మాదిగ, భిక్షం మాదిగలు తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేద్దాం మాదిగల ఆత్మగౌరవ కవాతును.
కాగా ఈ నెల 7వ తారీఖున వరంగల్లో జరిగే ఆత్మగౌరవ కవాతు అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఎంఆర్పిఎస్. విజయవంతం చేద్దాం మాదిగల ఆత్మగౌరవ కవాతును. జూలై 7 వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును విజయవంతం చేద్దాం. విజయవంతం చేద్దాం జూలై 7 వరంగల్లో జరిగే మాదిగల ఆత్మగౌరవ కవాతును. ఇదే.